Hi అందరికీ నమస్కారం. Welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఏపీలో ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు అని, బస్సు ప్రయాణం అని ప్రకటించారు. సో దానికి మీరేమంటారు?
సరే, ఏదైనప్పటికీ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా హామీ ఇవ్వడం జరిగింది.
అవును.
సో హామీని నిలబెట్టేందుకు గాను chandrababu Naidu గారు ఉచిత బస్సు అటు పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా ఇదే హామీని కూడా ఆయా ప్రభుత్వాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. మరి chandrababu Naidu గారి గురించి తెలిసిండేదే కదా, క్లారిటీగా ఒక పద్ధతిగా ప్రభుత్వానికి ఖజానాకు నష్టం వాటిల్లకుండా అటు ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే వీలుండేందుకు గాను ఒక కమిటీని ఏర్పాటు చేశారండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కమిటీని ఏర్పాటు చేసి తెలంగాణకు కొంతమంది అధికారులు, కర్ణాటకకు కొంతమంది అధికారులు వెళ్ళేసి క్షుణ్ణంగా అధ్యయనం చేసుకొని రండి. ఎందుకంటే ఈ హామీ ఆ ప్రభుత్వాలంటే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళు అమలు చేసిన విధానంలో ఫస్ట్లో కొన్ని విమర్శలు అనేటివి భారీగా వచ్చాయి.
ఓకే.
సో తెలంగాణలో కూడా మనం చూసాము, హైదరాబాద్ సిటీలో ఏంది ఫ్రీ బస్సు ఇంత నెగిటివిటీ క్యాంపెయిన్ చేయడం కానీ, తర్వాత విమర్శల నేపథ్యం కానీ, ఇవన్నీ పరిశీలించండి, అధ్యయనం చేయండి. జీరో టికెట్ విధానాన్ని ఎలా మనం అధ్యయనం చేస్తే దానికి మన ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లకోకుండా, అంటే భారీ మొత్తంలో అటు తెలంగాణ, కర్ణాటకలో వా వారి వారి ప్రభుత్వాలు బడ్జెట్ అయితే నిధులు కేటాయించుకోవాల్సిందేగా, మరి మనం ఎంత మేర మిగిలించవచ్చు ఏ అని ఒక సంవత్సరం పాటు అధ్యయనం చేసిన తర్వాత ఇప్పుడు కర్నూలులో స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి nara chandrababu Naidu గారు ప్రకటించారండి. ఆగస్టు పదిహేనవ తారీఖున స్వాతంత్ర్య దినోత్సవం రోజున నాటి నుంచి ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలవుతుంది అని చెప్పేసి నిన్న ప్రకటించారు. మరి ప్రకటించిన తర్వాత మరి దీని తర్వాత వచ్చే విమర్శలు ఎక్కడి నుంచి, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కానీ మిగతా పార్టీలు, అంటే కాంగ్రెస్ పార్టీ ఎలాగ అమలు చేస్తూ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ కమ్యూనిస్టు పార్టీలు కానీ ఈ పార్టీలన్నీ ఏ విధంగా విమర్శలు చేస్తాయన్న నేపథ్యంలో ఎదురు చూస్తూ ఉన్నారు ఇప్పుడు ప్రజలు.
ఓకే.
మరి ఉచిత బస్సు అనేది నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఆర్థిక సాంత్వన అనేది చేకూరుస్తారండి. ఎంత లేదన్నా నెలకు పదిహేను వందల రూపాయలు అయితే ప్రయాణం చేసే వాళ్ళకి ఖచ్చితంగా మిగులుతాయి. పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల దాకా మిగులుతాయి అనేది మేబీ ఆ అధికారులు ఇచ్చినటువంటి అధ్యయనంలో ఖచ్చితంగా ఇదైతే మెన్షన్ చేస్తారనేది నాకున్నటువంటి సమాచారం.
ఓకే.
మరి ఎంత ఏ విధంగా మనం అమలు చేయవచ్చు, ఎలా అనేది మరి తెలంగాణలో దీని మీద చాలా విమర్శలు వచ్చాయండి.
దీంతో ఏపీ అధికారులు జీరో టికెట్ విధానం అనేది ఎక్కువగా స్పష్టంగా మెన్షన్ చేస్తున్నారు వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో.
హ్మ్.
మరి జీరో టికెట్ విధానము ఏ విధంగా అమలు చేస్తారు? అటు టెక్నాలజీని ఉపయోగించి చేస్తారా, ఏఐ ఉపయోగించి చేస్తారా? మరి ఏ విధంగా ఈ జీరో టికెట్ విధానాన్ని దీంట్లో కూడా ఇప్పుడు chandrababu Naidu గారు వచ్చిన రోజు నుంచి క్వాంటమ్ వ్యాలీ, ఆనాడు Silicon Valley with I hitech publi అంటే పబ్లిసిటీ చేశారు.
హ్మ్.
ఈరోజు ఏమంటున్నారు? Quantum valley with a artificial intelligence A I అంటున్నారు, మెషిన్ లెర్నింగ్ అంటున్నారు, డేటా అనలిటిక్స్ అంటున్నారు, బిగ్ డేటా అంటున్నారు. అంటే నెక్స్ట్ లెవెల్కి వచ్చేసింది టెక్నాలజీ.
హ్మ్.
సో నెక్స్ట్ లెవెల్కి వచ్చినప్పుడు ఈ టెక్నాలజీని ఆర్టీసీ బస్సుల్లో ఉపయోగించి వాడుకొని మరి వెసులుబాటు ఉందా అంటే ఇంకా chandrababu Naidu గారి గురించి తెలిసిండేదే, అతి ముఖ్యంగా nara lokesh గారు గురించి తెలిసిండేది, Stanford alumni.
హ్మ్.
మరి వీళ్ళు టెక్నాలజీని ఈ జీరో టికెట్ విధానంలో ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, ఎలా అమలు చేస్తారు, దీని గురించి చెప్పడం కన్నా ముందు మనమిత్ర అని చెప్పేసి విన్నాం కదండి, దాదాపు నాలుగు వందల సేవలకు దగ్గర దగ్గరికి వస్తూ ఉంది ఈరోజు.
అవును. ఓకే.
ఒక హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలన్నా, ఒక బర్త్ డెత్ ఏది కావాలన్నా కూడా ఈరోజు వాట్సాప్లోనే artificial intelligence chat bots chat bots use చేసి కేవలం మనం వాయిస్ని బట్టి కూడా మనం పొందొచ్చు.
హ్మ్.
Voice Facility ఉంది, చాటింగ్ ఫెసిలిటీ ఉంది, సెలక్షన్ ఫీచర్స్ అన్నీ ఇచ్చున్నారు.
okay. హ్మ్.
మరి ఈరోజు దేశం మొత్తం మీద నిన్న కూడా చెప్పారు నారా chandrababu Naidu గారు, ఎక్కడ తెలుగు వన్ వజ్రోత్సవాలు మామూలుగా ఛానల్ వజ్రోత్సవాల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మాట్లాడుతూ రెండు smart creativity economy cities develop చేస్తున్నారు, ఒకటి ముంబైలోను, రెండు అమరావతిలో అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్.
మరి ఇటువంటి తరుణంలో దేశం మొత్తానికి ఒక రోల్ మోడల్గా ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలి అంటే నాటి నుంచి, ఎప్పటి నుంచి నాటి నుంచి అంటే వాజ్పేయి అద్వానీ టైం నుంచి నేడు మోడీ అమిత్ షా ద్వయం వరకు chandrababu Naidu గారు అమలు చేసేటువంటి ఏ టెక్నాలజీ అయినా కూడా అది అంటే నేషన్ ఆలోచించేదానికంటే ముందు chandrababu Naidu గారు ముందే ఆలోచన చేస్తారనేది ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ అనుకునేటువంటి సందర్భం.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి ఈ జీరో టికెట్ విధానం కూడా వాట్సాప్ ద్వారానే చెయ్యొచ్చు, అది కూడా మనమిత్రలో యాడ్ చేసి చెయ్యొచ్చు అనేది అయితే నేను ఖచ్చితంగా భావిస్తున్నాను.
హుహు. ఓకే.
ఎందుకంటే దాదాపు నాలుగు వందల సేవలకు మనమిత్ర ద్వారానే ఈ అప్లై చేసినప్పుడు, ఇంప్లిమెంట్ చేసినప్పుడు, అది అందుబాటులోకి తెచ్చినప్పుడు జీరో టికెట్ విధానం కూడా ఇదే మనమిత్రలో కూడా ఖచ్చితంగా ఇంప్లీట్ చేస్తారని అయితే నేను ఖచ్చితంగా భావిస్తున్నాను.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మెట్రోలో ఎలా అయితే మనం టికెట్ బుక్ చేసుకుంటున్నామో సేమ్ అదే విధంగా కూడా మన మిత్రలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా మహిళలకైతే ఉచిత బస్సే కదా. ఇప్పుడు జిల్లాల పరిధి దాటుతుంది, అది జిల్లాల లోప రాష్ట్ర వ్యాప్తంగానా లేకపోతే మండలంలోపైనా ఏ విధంగా అది అమలు చేస్తారనేది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్నారు కదా, నాకు తెలిసి ఒక వారం ముందర విడుదల చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కండిషన్స్ ఎలా ఏందనేది, ఎంత బడ్జెట్, రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఎంత బడ్జెట్ పడుతుంది, జిల్లా వ్యాప్తంగా అయితే ఎంత బడ్జెట్ పడుతుంది, ఒకవేళ వచ్చిన తర్వాత ఇది ప్రతి ఒక్కరు అమలు చేసుకోవాలంటే ఏ ఒక్క దాంట్లో అయినా సరే వాట్సాప్లోనే జీరో టికెట్ అంటే ఒక కోడు, లేకపోతే ఇప్పుడు గోదావరి అనేది వచ్చిందండి, ఆధార్ బదులు గోదావరి, గోవులు ఎన్ని సంఖ్య అంటే ఎంత మొత్తంలో ఉన్నాయి, వారి యొక్క ఆరోగ్యము ఏందనేది గోదావరి కూడా ఇచ్చేసి ఈరోజు నడుపుతూ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
మరి అదే తరహాలో ఒక యూనిక్ ఐడి ప్రతి ఒక్కరికి, ఎవరైతే మహిళలు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒక యూనిక్ ఐడి ఇచ్చేసి ఆ ఐడి ఎంటర్ చేస్తే ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఇంత ఇంతమంది అనే స్ట్రాటజీ వస్తుందని కూడా చేసిండొచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
సో డెఫినెట్గా chandrababu Naidu గారికి మనం చెప్పేంత వ్యక్తులము కాదు, nara lokesh గారికి మనం చెప్పేంత వ్యక్తులం కాదు. వాళ్ళు టెక్నాలజీలో పండిపోయినటువంటి మేధావులు, వాళ్ళకున్నటువంటి ముందు చూపు అనేది దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా లేనటువంటి పరిస్థితి.
హ్మ్.
ఇది నేను చెప్పినటువంటి మాటలు కాదు, నరేంద్ర మోడీ గారే నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద ఒక కన్ను ఉంచండి, అతి ముఖ్యంగా chandrababu నాయుడు ఏ పనుల మీద ఏ దాని మీద ఎంత శ్రద్ధ పెడుతున్నాడు అనేది ఒక ఒక చూపు కనిపెట్టండి అని చెప్పేసి చెప్పినాడు.
ఓకే. ఓకే.
మొన్న కూడా చెప్పాడు కదా.
హ్మ్.
మరి అంటే chandrababu Naidu గారి యొక్క విజన్ అనేది నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉండాలనేది ఆలోచన చేస్తారు కాబట్టి నాకు తెలిసి సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తారనేది అయితే నేను భావిస్తూ ఉన్నాను.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది కదండీ! మరి ఇప్పటిదాకా ఎందుకు అమలు చేయలేదు ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని?
సి కూటమి ప్రభుత్వం ఇప్పటిదాకా ఎందుకు అమలు చేయలేదంటే రెండు కారణాలు చెప్పవచ్చు. ఒకటి, క్షుణ్ణంగా అధ్యయనం చేయడం కోసం ఒక కమిటీ వేయడం జరిగింది.
హ్మ్.
ఇదేదో ఆషామాషీగా ఇంప్లిమెంట్ చేసేసి లేకపోతే ఇంకో గవర్నమెంట్ వచ్చేసి ఇది అనేది చాలామందికి ఫిఫ్టీ పర్సెంట్ ఏంది, ఇది ఎందుకు ఉచితం ఉచితం అనేది ఎందుకు, ఉచితాలు ఎక్కువైపోతే ఇదైపోతుంది అని కొంతమంది అంటా ఉన్నారు, అభిప్రాయాలు తెలుపుతూ ఉన్నారు. మరికొందరు ఏమంటున్నారంటే పేద మహిళలకి, నిరుపేద మహిళలకి చాలా ఉపయోగపడనుంది. ఇప్పుడు పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, టౌన్లోకి వెళ్ళేసి బుట్టలో పెట్టేసుకొని అమ్ముకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వారికి చాలా ఆర్థిక సాంత్వన చేకూర్చే విధంగా ఉంటుంది, డబ్బులు మిగులుతాయి.
హ్మ్.
ఆ డబ్బులతో కనీసం వాళ్ళ ఇంటికి కనీసమైనటువంటి అవసరాలు తీర్చుకున్న వెసులుబాటు ఉందనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ అభిప్రాయాలు తెలుపుతూ ఉన్నారు. మరి ఇటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు chandrababu Naidu గారు పేదల పక్షపాతి కాబట్టి, నిరుపేద పక్షపాతి కాబట్టి పీ ఫోర్ కాన్సెప్ట్ కూడా తేవడం జరిగింది, Public private people partnership.
హ్మ్.
ఒక రకంగా ఈరోజు పీ ఫోర్ కాన్సెప్ట్లో ప్రభుత్వం ఇన్వాల్వ్ అవుతూ ఉంది అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు ఆ మహిళలకి ఏదైతే డబ్బు మిగులుతూ ఉందో అది కేవలం పీ ఫోర్ కాన్సెప్ట్ కూడా దీంట్లో ఇంప్లీడ్ అయింది కూడా చెప్పొచ్చు కదా.
హ్మ్.
సో పూర్ టు రిచ్ కావాలి అంటే డెఫినెట్గా ఇలాంటి పథకాలు అనేటివి సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయాలి. అంటే ఇవన్నీ ఉచితాలు అనేది కూడా మనం చెప్పవచ్చండి, కానీ దీనిని ఎలాంటి వారికి అందజేయాలనేది కూడా రాను రాను తీసుకొని రావాలనేది కూడా నేను భావిస్తూ ఉన్నాను.
హ్మ్. సో, ఇందాక మీరు అన్నట్టుగానే మరి ఇలాగా ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల మరి ప్రభుత్వ ఖజానాకు కాస్త నష్టం వస్తది కదా!
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా అప్పు చేసి పప్పు కూడు అంటే ఏదో కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవడము, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి వచ్చిన డబ్బును ఏది కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ఆర్జిఎస్ స్కీమ్కి ఇచ్చినటువంటి నిధులు, పోలవరం కట్టడానికి ఇచ్చినటువంటి నిధులు, కార్పొరేషన్లకు ఇచ్చినటువంటి రుణాలు, లేకపోతే ప్రభుత్వ ఆస్తులు సచివాలయము, కలెక్టరేట్ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులు, పార్కులు తాకట్టు పెట్టి తెచ్చినటువంటి ఆదాయము, లేకపోతే మద్యం తాగి మద్యం ప్రియుల ఇరవై ఐదేళ్ళ ఆదాయాన్ని తాకట్టు పెట్టి తెచ్చినటువంటి అప్పును, ఇవన్నీ ఒక చోటుకు తెచ్చి కులానికింత కులానికింత బటన్ నొక్కడం అనేది కాదు కదా ఇక్కడ మనం చేస్తూ ఉండేది.
హ్మ్. హ్మ్.
సో నేను అదే ఇందాక చెప్పాను పాయింట్ కూడా ఏంటంటే ఏ మహిళలకి ఇది ఉపయోగపడాలి, అందరికీ కాకోకుండా నిరుపేద మహిళలకి, పేద మహిళలకి ఖచ్చితంగా ఇది అప్లై.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇది వాళ్ళకి ఆర్థిక సాంత్వనే, ఒక రకంగా నెలకింత పాకెట్ మనీ ఇచ్చినట్టే. ఇప్పుడు చాలామంది పల్లెల్లో కానీ పట్టణాలు అంటే టైర్ టూ టైర్ త్రీ సిటీస్లో చాలామంది ఈ పిన్నీసు ఈ హెయిర్ తీసుకొని ఇవన్నీ అమ్ముకునే వాళ్ళు ఉంటారండి.
హ్మ్. అవునవును.
వాళ్ళకి ఇప్పుడు ఆర్టీసీ ఛార్జీ మిగిలిపోతే ఆ డబ్బుతో టిఫిన్ చేస్తారు, భోజనం చేస్తారు.
హ్మ్.
భోజనము టిఫిన్ చేయాలన్నా అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకే ఉంది. అంటే ఏ రకంగా చూసుకున్నా ఒక సర్కిల్ ఎకానమీలో ఒక పేదవాడు ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలను ఎలా ఉపయోగించుకుంటాడనేది, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది కూడా ఒక ఎజెండా పెట్టుకొని దాన్ని ప్రాపర్గా పబ్లిక్ లేకి తీసుకొని వెళ్ళాలి, ప్రచారం చేయాలి.
హ్మ్.
ప్రచారం చేస్తే వీళ్ళు ఈ విధంగా ఉపయోగించుకుంటే మీకు ఆర్థిక సాంత్వన చేకూరుతుంది అనేది కూడా ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఉంది.
ఓకే.
సో నేను కూడా ఏం భావిస్తూ ఉన్నానంటే ప్రభుత్వాలు ఉచిత పథకాలు ఇవ్వడమే కాకోకుండా వాటిని ఎలా వీళ్ళు ఉపయోగించుకోవాలనేది కూడా ఒక ఎజెండా క్రియేట్ చేసి ప్రభుత్వమే దీన్ని పబ్లిసిటీ చేయాలని కూడా నేను చెప్తా ఉన్నాను.
ఓకే. Thanks అండి.
నమస్తే.